ఇవైతే చేదు కాకరకాయ యొక్క కాయలు అనమాట. ఇవి ఇవి మనం తీసుకెళ్ళి కూర అయితే వంట చేసుకొని తిందాం ఈరోజు. మనకు కూరగాయలు లేనప్పుడు ఏమొచ్చి ఇవి తీసి కూరగా తయారు చేసుకొని తింటారు మా వాళ్ళు, చాలా బాగుంటుంది. చేదు కారం అయితే కలుపుకుంటున్నాం ఇప్పుడు, మంచి వాసన వస్తుంది. మేమైతే మా పద్ధతిలో అయితే ఈ విధంగానే వంట చేసుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ప్రాంతంలో దొరికే చేదు కాకరకాయల కూర అయితే మీకు చేసి చూపిస్తాము. అది కూడాను మా పద్ధతిలో అనమాట. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఆ చేదు కాకరకాయలు అయితే తీసుకుందాం పదండి. ఇవి తీసుకోవాలంటే మామూలు విషయం అయితే కాదు, పెద్ద సాహసం చేయాలి. ఆ సాహసం అంతా కూడా మీకు ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తాము. ఫ్రెండ్స్, ఈ కాకరకాయ మొక్కలు అయితే మామూలు కాలువలు ఉంటాయి కదా, గడ్డ కాలువలు, దాన్ని ఆ గడ్డ కాలువ పక్కన అయితే ఇవైతే నాటు ఉంటాయి. మీకు అవన్నీ చూపిస్తాము ఒకసారి. ఇలా గ్రాన ఇక్కడ నుంచి అయితే ఆ మొక్కలు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి. ఇవన్నీ కూడా మా వాళ్ళు అయితే నాటుకోరు. సహసిద్ధంగా అవన్నీ పండిపోయి రాలిపోయి ఆ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అయితే ఇలాంటి గడ్డ కాలువలు వెళ్తుంటాయి కదా, పొలాలకు తీసుకెళ్తుంటారు మా వాళ్ళు ఈ వాటర్ అంతా కూడాను. ఆ కాలువల పక్క నుంచి అయితే నాటుంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు సేదు కాకరకాయ పాద అయితే మీకు చూపిస్తాము. పాద అంటారు మొక్క అంటారు, మీరే కామెంట్స్ చేయండి. నేనైతే మొక్కని పిలుస్తున్నాను. చూడండి, మీకు తెలియంది కాదు, మీకు తెలిసిందే. ఇవైతే సేదు కాకరకాయ యొక్క ఆకులు అనమాట. ఈ విధంగా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ ఒకటి ఆల్రెడీ ఉంది చిన్నది, ఈ కిందన ఒకటి ఉంది. ఇవైతే మా వాళ్ళైతే నాటినవి కావు ఇవన్నమాట. సహసిద్ధంగా ఇవి పండిపోయి తర్వాత మంచి విత్తనాలు ఉంటాయి కదా, అవి పడిపోయి కాలువ గట్లు పక్క నుంచి ఈ విధంగా మొలకెత్తి ఈ విధంగా పడుతుంటాయి. ఇవి తీసుకుందాం. ఇవైతే ఇదిగో చూస్తున్నారు కదా, ఇవైతే సేదు కాకరకాయ యొక్క కాయలు అనమాట. ఇవి ఇవి మనం తీసుకెళ్ళి కూర అయితే వంట చేసుకొని తిందాం ఈరోజు. ఇంకొన్ని తీసుకుందాము. ఈ కాయలు అయితే ఒక చోట అయితే ఉండవు, ఎందుకంటే ఇవి నాటినవి కాదు కనుక ఎక్కడెక్కడో ఉంటాయి. అవన్నీ మనం బాగా శ్రమించి సాహసం చేసి అవన్నీ వెతికి వెతికి మనం తీసుకోవాలి. ఒక్కచోట దొరికితే ఇంకా మంచిదే, అలాగైతే ఉండవు. ఇలాంటివి తీసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఈ ఆకుల దగ్గర మామూలు పసురు పాములు అనేసి ఉంటాయి కదా, గ్రీన్ వైపర్ కానీ అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే ఒకటి పండిపోయింది, ఇదిగో చూడండి. ఇదైతే తీసుకెళ్దాం, ఎక్కడైనా విత్తనాలుగా మనం వేసేద్దాం. ఇది ఈ పండిన పండు తీసుకెళ్ళి విత్తనాలు అయితే వేద్దాం. ఇవి చూడండి, బామర్ది ఉన్నాయి అటు, అక్కడ ఉందా? చిన్న చిన్నవి ఉన్నాయి ఇంకా. ఏది బామర్ది? ఇది ఇక్కడ లక్ష్మణ్ అయితే ఒకటి తీస్తున్నారు చూడు. ఉన్నాయా? సీమలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, ఎర్ర సీమలు చూడండి. ఇదిగో చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఈ విధంగా ఉన్నాయి.
ఎందుకంటే రా బయటికి రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము తీసుకున్నాం కొన్ని కాయలు అయితే. మనకు అంత ఎక్కువ కూడా అవసరం లేదు, మన కూరకి సరిపడ్డాన్ని అయితే తీసుకుందాం ఈరోజు. చూడు, అది ఒకటి బామ్మ, అది లోపల ఉంది. ఈ విధంగానే మనము వెతికి వెతికి తీసుకోవాలి మనకి కూరకు సరిపోయినంత వరకు. ఇంకొన్ని తీసుకుందాము. ఏదైనా అన్ని తీసుకున్నాం
తీస్తున్నాను రాజు.
ఉన్నాయా?
అక్కడక్కడ వెతకాలి, వెతికి తీసుకోవాలి.
అవును, ఇవంతా మంచిగా చూస్తేనే కనిపిస్తున్నాయి కదా.
చిన్నవి కదా మంచిగా.
ఇవేంటంటే కరెక్ట్గా ఆకులకినా వీటి కలర్కి కలిసిపోయాయి అనమాట. చాలా జాగ్రత్తగా చూస్తాం తప్ప మన కంటికి అయితే కనబడట్లేదు,
ఇదిగో రాజు, ఇదిగో ఒకటి లోపల ఉంది చూడు, కనిపించట్లేదు
కనిపించట్లేదు కదా అన్న. అదనమాట. ఉన్న చోట ఉన్నాయి కానీ మాకైతే సరిగా కనిపించట్లేదు అవి.
కనిపించట్లేదు.
ఇది ఇక్కడ ఒకటి ఉంది, తీసుకుందాం ఇలానే, తప్పదు ఇంకా. మా వాళ్ళైతే ఎక్కువగా ఇందాక అన్నట్టుగా సాయంత్రం పూట ఈ విధంగా తీసుకొని రాత్రి పూట అయితే కూర వంట చేసుకొని తింటారు ఇవి. పదండి అన్న, వేరే దగ్గరికి వెళ్దామా? ఉన్నాయి ఇంకా
ఉన్నాయి కానీ కనిపించట్లేదు.
తీసుకున్నావా? తే రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా ముందుకు వెళ్దాము. అందులో కూడా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, అందులో కూడా కాసు ఉంటాయేమో తీసుకుందాం పదండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా వాళ్ళు మొక్కజొన్న అలాగే లోపల ఏమొంచి అంతర పంటగా కొన్ని బెండకాయ మొక్కలు, తర్వాత ఏమొంచి బొబ్బర్లు ఉంటాయి కదా అవన్నీ కూడాను వేసుకున్నారు. అలసందలు అంటారు కదా అవి. తర్వాత ఏమొంచి అవతల చివరన ఏమొంచి వంకాయలు కూడా వేసుకున్నారు మా వాళ్ళు. తర్వాత ఏమొంచి టమాటా అవన్నీ కూడా నాటుకున్నారు. తీసుకున్నావన్నా?
తీస్తున్నాను రాజు.
అమ్మో, ఇక్కడ ఏమున్నాయో ఏంటో కూడా తెలియట్లేదు. ఒకవేళ పాములు ఏమైనా ఉంటే మాత్రం ఇంకా ఈరోజు మా పని అయిపోయినట్టే. చూడండి ఇక్కడైతే కొద్దిగా ఎక్కువ దొరికాయి నాకైతే, కొద్దిగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. మీరు ఇంతకుముందు ఈ విధంగా కాకరకాయలు తీసుకొని కూర చేసుకొని తినుంటే కామెంట్ చేయండి. అలానే మీలో ఎంతమంది ఈ కాకరకాయల కూర అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో దొరుకుతున్నా సరే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందండి ఎవరు పడుతున్నారు బామర్ది, ఇంద బామర్ది. ఇది చూడండి సరిపోతాయి మన కూరకి. ఇక్కడ బాగానే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి అయినా సరే పెద్దవైతే లేదు.
అన్నో
ఏటన్నా ఏమైంది?
ముళ్ళు గుచ్చేస్తుంది రాజు.
అదిగదిగో అదేనా అదేనా తీ మళ్ళీ వెళ్ళి దాన్ని పట్టుకున్నాను నేను. ఫ్రెండ్స్ మరికొన్ని తీసుకొని మనం అయితే ఇంటికైతే బయలుదేరదాము. ఇంటికి వెళ్ళేసి వంట అయితే చేసుకుందాం. ఈరోజు వంట ఎవరు చేస్తున్నారు అన్నది కూడా మీకు ముందే తెలిసిపోయి ఉంటుంది, ఎందుకంటే చూశారు కదా మన చిన్నారావు ఈరోజు వంట అయితే చేస్తారు. ఇంకా ఈ యొక్క చేదు కాకరకాయల కూర అయితే ఇక్కడైతే ఉన్నాయి కానీ సరే కనిపించట్లేదు.
రాజు అందుకుంటావా?
ఆనా ఇచ్చేయను అటు ఇలాగ ఇచ్చే. ఇదిగోండి చిన్నారావు తీసుకున్నవి కొన్ని ఏమంచి నేను తీసుకున్నాను. పండిపోయిన కూడా తీసుకున్నాడు. పండిపోయింది ఏం చేస్తావన్నా?
అది మళ్ళీ పక్కన నాటుదాం రాజు, ఒకే దగ్గర ఉంటాయి, ఎక్కువ అవుతున్నాయి.
అంతేనంటావా? ఓకే సరిపోతాయా? సరే ఫ్రెండ్స్ ఇవైతే సరిపోతాయి అంటున్నారు మన వాళ్ళు అయితే. మాకైతే ఇంకా తీస్తుంటే కనిపిస్తున్నాయి, అందుకని తీసుకుంటున్నాము. చూడన్నా వెళ్ళిపోదామంట, వెళ్ళిపోదామా?
సరే వెళ్ళిపోదాం రాజు, సరిపోతాయి.
ఓకే ఫ్రెండ్స్ మేము గంట తర్వాత ఎన్ని కాకరకాయలు అయితే తీసుకున్నాం చూడండి. ఇవైతే మా కూరకైతే సరిపోతాయి. ఇవైతే తీసుకెళ్ళి మనం ఇప్పుడు వంట అయితే చేసుకుందాము. పదండి ఇంటికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మేమైతే ఇంటికైతే వస్తాము. తీసుకొచ్చిన కాకరకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుందాము.
నేనా కట్ చేసేయనా? ఇవన్నీ మనకు సరిపోతాయనా లేకపోతే మిగిలిద్దామా?
కోద్దాం రాజు, కోసేద్దాం.
కోసేద్దామా? ఎలా కోస్తున్నా నువ్వు? వంట మేస్త్రికి అడుగుదాం ఏ విధంగా కట్ చేయాలనేది. ఓకే ఓకే.
ఇక్కడ పిక్కలు ఉన్నాయి రాజు కొన్ని.
బాగా ముదిరిపోయి ఉంటుందండి, అందుకని అంత గట్టిగా ఉన్నట్టుంది.
ఇదిగో పిక్కలు పిక్కలు తీసేద్దాం, తీసి చిన్నగా కట్ చేద్దాం.
నీదే కాదు నాది కూడా బాగా గట్టిగా ఉంది ఇది. ఓకే ఓకే అలాగే చేద్దాం అయితే. ఒకసారి ఆ గింజలు అయితే మీకు చూపిస్తాను చూడండి. మేమైతే పిక్కలు అనేసి అంటాము, మీరైతే గింజలు అనేసి అంటారు కదా. ఇవి ఇదైతే కొద్దిగా ముదిరింది. ఈ లోపల ఉన్నటువంటి భాగాన్ని మొత్తం తీసేద్దామంట. చేత్తో తీస్తే వస్తుందన్న?
వస్తుంది రాజు.
కత్తితో తీసేస్తున్నాను.
తీ.
ఇదిగో ఈ విధంగా అయితే తీసేద్దాం. నీకు కట్ చేసైనా నేను ఈ విధంగా తీసి ఇస్తాను. మరి కట్ చేసేనా?
సరే సరే,
ఇందులోనికి వస్తావా?
ఇందులోనే కొద్దాం చాలు.
చాలా పదునుగా ఉంది కత్తి, తగిలితే ఇంకంతే సంగతులు. ఇంకా చూడన్నా ఇవి ఉన్నా తీసేద్దామా?
ఆ లేతవైతే ఉండని, ముద్ర ఉంటే తీసే.
లేదు కొద్దిగా ముదురున్నాయి ఇవి. కూర దగ్గర అంత మంచిగా ఉంటుంది కదా తినేటప్పుడు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము కోస్తున్నాం, చిన్నారావున నేను. లక్ష్మణ్ ఏమొంచి మధ్యలో ఉంటాయి కదా గింజలు, అవన్నీ తీసి మాకైతే ఇస్తున్నాడు. లక్ష్మణ్ అయితే అక్కడ తీస్తున్నాడు, మేమైతే ఇక్కడ చిన్నగా ముక్కలు అయితే కోస్తున్నాం. మేమైతే ఈరోజు బయటికి వెళ్ళి వంట చేద్దాం అనుకున్నాం, ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళేసి వంట అయితే చేద్దాం అనుకున్నాం. కానీ బయట చూస్తే మంచి ఒక వారం రోజులు వర్షం ఏ విధంగా పడిందో ఈ రెండు రోజులు కాస్తున్న ఎండ కూడా అలాగే ఉందన్నమాట. దాంతోపాటుగా గాలి కూడా చాలా ఎక్కువగా వీస్తుంది అనేసి మేమైతే బయటకు అయితే వెళ్ళలేదు. ఇంటికే ఈరోజు వంట అయితే చేస్తాం ఈ కాకరకాయ కూర అనమాట. లేని ఎంతసేపు పడుతుంది ఇవన్నీ కట్ చేయడానికి?
కట్ చేస్తే అయిపోద్ది రాజు, వేగంగా కూడా.
మనకి ఇవి కట్ చేయడం కొద్దిగా టైం పడుతుంది కదా.
లేట్ లేట్ అవుద్ది, వంట అయితే తొందరగా అవుద్దిలే.
అవునవును, ఇవి కట్ చేయడమే కొద్దిగా టైం పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ కత్తులు కూడా చిన్న రవి చాలా పదునుగా ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ తర్వాత మీకు చూపిస్తాను, ఒక్కొక్క దగ్గర లేచిపోయి ఉన్నాయి. ఇలా కట్ చేస్తున్నాను కదా, అవి నెమ్మది కట్ చేస్తున్నాను ఆ భయానికి.
నాకైతే సాపుగా ఉంటేనే కట్ చేయడానికి ఇష్టం రాజు.
అవునా, నీకు బాగా అలవాటు, మాకైతే అంతకు లేదు మరి. భయం భయంతో కట్ చేస్తున్నాను నేను. ఈ మేము తీసుకున్న ఈ కాకరకాయలన్నీ కూడా సగం సగం పండిపోయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, లక్ష్మణ్ అయితే తీసిచ్చాడు. ఇది పండడానికి దగ్గరికి ఉన్నాయి ఇవన్నీ. కొన్ని అయితే పర్లేదు లేతగా ఉన్నాయి, అన్నీ కూడా ముదిరిపోయినవి ఉన్నాయి, కొన్ని పండడానికి దగ్గరికి వచ్చాయి. ఈ లేతవి అంటే చాలా తక్కువగా ఉన్నాయి, ఇంకా అలాగే ఉన్నాయి. కిందన చూపించాను ఒకసారి. ఇది మేము తీసినవన్నీ. ఇంకెక్కడ కట్ చేసినవి కొన్ని, ఇవన్నీ కట్ చేసుకొని కూర్చుంటే మాకైతే ఇంకా చీకటి అయిపోద్ది ఈరోజు, ఇంకా వీడియో అయితే చేయలేము. అందుకని కొన్ని కట్ చేసి కూర అయితే తయారు చేస్తాం. ఇంకా చూడండి మనకు సరిపోయేంత కట్ చేసుకుందాం, మిగిలినవి
సరే అవును రాజు, కొన్ని ఉంచేద్దాం.
ఇంటికైనా వాడుసుకోండి అవి. ఇవన్నీ మొత్తం కట్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తాము. మాకైతే సరిపోయినంత కట్ చేసుకొని మిగిలినవి అయితే ఉంచేస్తాం ఇంకా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాకరకాయలు అయితే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇదిగో చూడండి, మాకైతే ఇవి సరిపోతాయి. అని ఇప్పుడు ఏం చేద్దామన్నా,
ఉడకబెట్టి వరచిద్దాం రాజు.
ఉడకబెట్టి వార్చేద్దామా?
వరచిద్దాం
ఆహా, ఇందులో ఉన్న చేదు కొద్దిగా పోవటానికి కొద్దిగా.
పోవడానికి.
సరే ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకుందాము. వేసేయండి అందులో.
ఇదిగో చిన్న కడాయి దగ్గర అయితే మేము తీసుకున్నాము, మట్టి పాత్ర దగ్గరే. బామర్ది మంట వెలిగిందా? ఇదిగో అక్కడ లక్ష్మణ్ అయితే కష్టపడి కష్టపడి ఊదుతున్నాడు. అంటే కొద్దిగా వర్షాలు ఉండే కదా, కర్రలు కూడా కొద్దిగా బాగా తడిచిపోయి కొద్దిగా మంట అయితే అంతగా వెలగట్లేదు.
నీళ్ళు కొద్దిగా పెడదాం రాజు.
సరే అన్న తీసురా. ఇలాంటి కాకరకాయలు తీసుకొచ్చి మీరు కూడా తినుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకైతే పొలం గట్ల దగ్గర అలాగే చిన్న చిన్న గడ్డ కాలువల దగ్గర అయితే మాకు ఎక్కువగా దొరుకుతుంటాయి. ఈ విధంగా తీసుకొచ్చి వంట అయితే చేసుకొని తింటాం కూరగా తయారు చేసిన తర్వాత.
సరిపోద్ది రాజు.
ఇది కొంత నీళ్ళు అయితే పోస్తాం ఇందులో. ఇప్పుడైతే పొయ్యి పైన పెట్టి ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత తీసి వార్చేద్దాము. వార్చిన తర్వాత కూర అయితే తయారు చేసుకుంటాం, అంతే కదన్నా? సరే పొయ్యి పైన పెట్టానా? మంట కొద్దిగా ఫాస్ట్గా వెలగనివ్వండి. ఫాస్ట్గా అంటే గట్టిగా వెలిగించండి. తీసుకొచ్చే మరదలు కష్టపడి కష్టపడి ఊదిన తర్వాత కొద్దిగా వెలుగుతుంది అది.
మూత అక్కడ ఉంది, మూత తీసుకురావాలి.
మూత ఉందా? మూత వేసండి మరి పైన.
మూత పెడదాం కనీసం. ఊదు బామర్ది,
వెలుగుతుంది బా.
త్వరగా ఉడికిపోద్దులే. మూత పెట్టి
ఫ్రెండ్స్ ఈరోజు వంట కోసం ఇక్కడ లక్ష్మణ్ ఏముంచి టమాటా అలానే ముంచి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నారు. ఒకసారి మనం చూద్దాం ఆ యొక్క కాకరకాయలు ఉడికేయలేదనేది. దాన్ని ఒకసారి గరిటె ఎక్కడ ఉంచుడు. ఇదిగో మంట అయితే మంచిగా వెలుగుతుంది. చాలా వేడిగా ఉన్నట్టుంది ఇది.
ఉడికింది ఉడికింది.
ఉడికింది అనుకుంటా. ఓ బాగానే ఉడికిందేనా?
ఉడికిందా బా?
ఉడికింది బా మరిది. ఓకే అన్నీ అయితే దించేసి వార్చేద్దాం అయితే.
అన్నీ వస్తే దించేద్దాం.
ఫ్రెండ్స్ ఈ కాకరకాయలు కూడాను మొత్తానికి ఉడికేసి ఇప్పుడు కూర అయితే తయారు చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇక్కడ ఈరోజు కూర కోసం చిన్న రవ్వ అయితే చేతికారం అయితే తయారు చేస్తున్నారు. ఇందులోనే ఉల్లిపాయలు తర్వాత నుంచి మిరపకాయలు కలిపి నూరెడు. పసుపు ఎలానో ఇక్కడ కలపరనేసి చిన్న రవ్వ అయితే కలపలేదు. పసుపు పసుపు కలిపితే ఏమవుతుందన్న?
అది చేదుగా ఉంటుంది కదా రాజు,
అందుకని కలపలేదా?
అందుకోసం కలపలేదు.
అదన్నమాట, అందుకని కలపలేదంట. చేతికారం అయితే తయారు చేస్తున్నాం ఈరోజు కూర కోసం. ఫ్రెండ్స్ ఉడకబెట్టుకున్న కాకరకాయల ముక్కలను అయితే ఈ విధంగా వారుస్తున్నాము. అన్న పర్లేదు ముక్కలు పోతాయేమో చూడు. ఆ యొక్క చేదు మొత్తం పోవడానికి ఈ విధంగా ఉడకబెట్టి మేమైతే వార్చుతున్నాము. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే మేము ఏ విధంగానే ఆ చేదు పోవడానికి ఉడకబెట్టి వార్చేసుకొని తర్వాత కూర అయితే తయారు చేసుకుంటాం మేము. మళ్ళీ ఒకసారి కడుగుతావన్నా?
మళ్ళీ కొద్దిగా
ఒకటి రెండు సార్లు ఈ విధంగా కడిగేసిన తర్వాత చేదు మొత్తం పోతే తీసుకెళ్ళి కూరగా అయితే తయారు చేసుకోవడానికి అవుతుంది. ఇది కూర అయితే తినడానికి అంత చేదుగా అయితే ఉండదు, మంచిగానే ఉంటుంది. ఫ్రెండ్స్ ఈరోజు వంటకు కావాల్సిన సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే టమాటాలు చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం. అలానే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే, అలానే ఇక్కడ చేతి కారం అయితే ఉంది చిన్నగా తయారు చేసుకున్న మేమైతే. ఇవన్నమాట ఈరోజు వంటకు కావాల్సిన సామాన్లు అయితే. ముందుగా ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాడు అన్న. చూడన్న తులుతుంది ఓ లేదా
వేడవలేదు ఇంకా.
వేడవ్వలేదు, అదే వేడై ఉంటే మీదకి వచ్చేస్తుంది. టమాటాలు కూడా వెంటనే వేస్తావన్నా?
కాసేపు ఉడకని రాజు.
ఉల్లిపాయలు ఉడికాక అప్పుడు టమాటాలు అయితే వేసుకుంటారు. ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నారన్న. వేసేయన్నా?
ఆహా, ఇందాక ఉల్లిపాయల సౌండ్ రాలేదు కానీ టమాటాలు అయితే సౌండ్ వచ్చాయి. మంచిగా వేగుతున్నాయి.
నీళ్ళు కలిసి నీళ్ళు కలిసి ఉన్నాయి కదా రాజు.
అవునవును, అందుకనే ఈ విధంగా సౌండ్ వస్తుంది. ఏంటన్నా ఎంతసేపు పడుతుంది ఇంకా?
ఉడికితే అయిపోయినట్టే రాజు.
మనకి ఉల్లిపాయలు టమాటాలు అయిపోతే ఇంకా అయిపోయినట్టే.
అయిపోయినట్టే.
ఒకసారి అలా పైకి చూపించానా?
నీతుంది కొమ్ములు
చూపించు. ఇదిగో చూడండి, చిన్న రావాలి మంచి నిన్నెల్లుండరేనా?
నేను
నిన్నెళ్ళిన కొమ్ములు అయితే తీసుకొచ్చారన్నమాట. వెదురు కొమ్ములు తీసుకొచ్చి ఈ విధంగా ఆరబెట్టుకున్నారు. మనకు కూరగాయలు లేనప్పుడు ఏమొచ్చి ఇవి తీసి కూరగా తయారు చేసుకొని తింటారు మా వాళ్ళు, చాలా బాగుంటుంది. ఈ వర్షాల కాలంలో అయితే ఎక్కువగా మాకు వెదురు కొమ్ములు అయితే వస్తుంటాయి. మా వాళ్ళు అయితే తీసుకొచ్చి ఈ విధంగా ఆరబెట్టి తర్వాత కూరగాయలు లేని రోజులు అయితే ఈ విధంగా ఇవే కూరగా తయారు చేసుకొని తింటారు మా వాళ్ళు.
ఉడికి వచ్చింది రాజు.
ఉడికొచ్చిందా? ఏది బామర్దిని తీసుకెళ్ళింది? ఫ్రెండ్స్, ఇందులోనే మనకు ఈ నెత్తలు అయితే కలుపుతాం మేము. నెత్తలు కలిపితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేసి మా వాళ్ళు అయితే నెత్తలు కలిపి వంట చేస్తారనమాట. చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా నెత్తలు కలిపేసి వంట చేస్తుంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, టమాటా అయితే ఉడికింది. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న ఈ యొక్క నెత్తలు అయితే అందులో కలుపుకుంటున్నాం. చిన్న చేపలు కిందనేసి నెత్తలు అయితే కలుపుకుంటున్నాము. ఈ నెత్తలు వేయడం వలన మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకని మేమైతే ప్రతిసారి కూడా ఈ విధంగానే కలుపుకొని వేసుకుంటున్నాం. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళైతే ఈ నెత్తలు అయితే వేసుకోకండి. ఫ్రెండ్స్, నెత్తలు వేసుకున్న కాసేపు తర్వాత ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకొని వార్చుకున్న ఈ యొక్క కాకరకాయ ముక్కలు అయితే అందులో కలుపుకుంటున్నాము. ఇందన కలుపుకో. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ యొక్క కాకరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే కాకరకాయ కూర తినడం వలన దీని యొక్క ఉపయోగాలు ఏంటో కూడా కామెంట్ చేయండి. మాకైతే అంతగా తెలియదు. మా వాళ్ళు ఏంటంటే కడుపులో నొప్పి వచ్చిన తర్వాత ఏమంచి గ్యాస్ట్రిక్ లాగా వస్తున్నా సరే ఇవి తింటారనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్పున కారం అయితే వేసుకుందాము. తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాము. చూడన్న సరిగ్గా సరిగ్గా అంటే సరిపోయినంతే, తక్కువ అయినా పర్లేదు, ఎక్కేసామంటే మనకు తినడానికి అవ్వదు. మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాము.
మంచిగా కనిపిస్తుందన్న.
కలపండి. కారం వేస్తున్నావా?
చేతికరం వేద్దాం.
చేతి కారం అయితే కలుపుకుంటున్నా ఇప్పుడు. ఆహా ఓహో, ఇప్పుడు బాగా కలుపుకోవాలి కదన్నా.
బాగా కలుపుకోవాలి.
ఆ కారం పట్టుకున్నంతగా బాగా కలుపుకొని మనం మూత అయితే వేసుకుంటే ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టే. మంట కూడా మంచిగా వెలుగుతుంది ఫ్రెండ్స్ కింద నుంచి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్నాం కదా, వేసుకోవడం వలన స్మెల్ అయితే మారింది, మంచి వాసన అయితే వస్తుంది. చూడాలి మరి, మనం ఉడకబెట్టి వార్చుకున్నాం కనుక అంత చేదైతే ఉండదేమో అనుకుంటున్నాను నేనైతే. ఉండదు కదానా?
ఉండదు రాజు.
లేదంటే ఉడకబెట్టి వార్చకపోతే మాత్రం ఆ చేదు అనేది అసలు పోదు, తినలేము కూడాను, ఎక్కువగా చేదు అయిపోద్ది. అందుకనే ఉడకబెట్టి చిన్నగా అయితే వార్చేసుకున్నాం మేము. మూత పెట్టేస్తావనా?
మూత పెడదాం, కాసేపు ఉడకని మగ్గనిద్దాం.
కాసేపు మూత వేసి మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత దించేసుకోవడం కదన్నా, అయిపోయినట్టే.
అయిపోయింది.
మంట అయితే పెడుతున్నాము. తర్వాత కూర దించాక మీకైతే చూపిస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. అన్న కూర రెడీ అయిందా?
రెడీ అయిపోయింది రాజు.
ఇంకెందుకు లేట్, దించే మరి తినేద్దాం.
మంచిగా వాసన వస్తుందన్న.
మామూలుగా లేదు కదా, చాలా బాగా వస్తుంది.
చూడాలి మరి, తిని చూడాలి. దించనా?
తిందాం.
ఆహా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకున్న చేదు కాకరకాయ కూర అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. రండి ఇప్పుడైతే మనము తీసుకెళ్ళి వడ్డించి తినేద్దాము. ఫ్రెండ్స్, మేమైతే అన్నం తీసుకొచ్చి కూర్చున్నాము. కూర అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే వడ్డించుకొని తిందాము. ఏ విధంగా ఉంది అనేది మీకు చెప్తామన్నమాట. వడ్డించనా?
తిననా?
బా, ఏది రివీల్ చేసుకుంటూ చేసాడు, మంచి ఆవిరి వస్తుంది. వడ్డించనా? తేవా మరి దగ్గర పెట్టు. నాకు ఎక్కువ దన్నా కొద్దిగా ఇవ్వు.
తిను రాజు.
తింటాంలే, ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, వేసుకుందాం. మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిందాము. అన్న వాళ్ళు అయితే తినేసారు ముందుగానే. అన్న ఎలాగుందన్న, చేదుగుందా తీయగానే ఉందా?
నాకు బాగానే ఉంది.
తీయగంటే అదే మామూలు చప్పగానే ఉందా, చేదుగంత లేదు కదా.
చేదంత లేదు రాజు, బాగానే ఉంది నాకైతే. మీకు ఎలా ఉందో?
బామర్ది
చాలా బాగుంది భయ్. ఇందులో నెత్తలేస్తే ఇంకా బాగా
నేను ఇప్పుడు తింటానాగండి. పర్లేదు, బాగానే ఉంది. అంటే మనం కూర ఉడకబెట్టిన తర్వాత వాష్ చేసుకున్నాం కదా, అందుకని చేదుగా అయితే అంతగా లేదు, కొద్దిగా పర్లేదు. అంటే అంత అంత చేదు అయితే లేదు, కొద్దిగా నార్మల్గా చేదు అయితే ఉంది.
తినొచ్చు బా. ఉమ్,
చేదు కాకరకాయలు కనుక ఆ మాత్రం చేదు అయితే ఉంటుంది ఎంత మనం ఇది చేసినా సరే. ఈ నెత్తలు కలుపుకోవడం వలన ఆ టేస్ట్ అనేది ఇంకా కాస్త పెరిగిందనమాట, ఇంకా మంచిగా వచ్చింది
ఉమ్, మారిపోయింది.
బాగుంది.
నెత్త అన్నమాట. మీ ప్రాంతంలో నెత్తలు అంటారా లేకపోతే చిన్న చేపలు అంటారా, ఇంకేమంటారు కామెంట్ చేయండి. మేమైతే సీర్మోయంగా అంటాం కదన్నా, మా భాషలో అయితే సీర్మోయంగా అనేసి అంటాం. వేసుకోండి అన్న, కూర వేసుకోండి.
కూర మాత్రం చాలా బాగుంది బా, మంచి స్మెల్ కూడా వస్తుంది.
అవును, ఇవైతే మేము చూసారు కదా, ఇవైతే మేము బయట అయితే కొనుక్కోము, మాకైతే ఇక్కడ దొరుకుతాయి కనుక ఎంత లేదన్నా సరే నెలకి ఒక మూడు నాలుగు సార్లు అయినా తీసుకొచ్చి తింటాం మేము. ఈ కూర బాగుంటుంది కనుక. వేడి అన్నంలో వేడి వేడి కూర కలుపుకొని తింటుంటే అమ్మ చాలా అంటే చాలా బాగుంది.
బాగా బాగుంది రాజు,
బాగుంది కదన్నా.
బాగుంది.
నువ్వు వండితే బాగానే ఉంటుంది బా, మరి చెప్పని అక్కర్లేదు.
చిన్నార వంట చేస్తే ఏదైనా సరే అద్భుతంగా ఉండాల్సిందే. ఇప్పుడు వరకు చూసుంటారు కదా, మీకు నచ్చుంటే లైక్ చేయండి. మీకు ఇప్పుడు వరకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది అన్నది కూడాను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క చేదు కాకరకాయ కూర మీరు ఏ విధంగా వంట చేసుకుంటారు అన్నది కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఆ కామెంట్స్ అయితే మేము కూడా చదువుతాం అన్నమాట, సంతోషిస్తాము. మేమైతే మా పద్ధతిలో అయితే ఈ విధంగానే వంట చేసుకుంటాము. మరి మీరు ఏ విధంగా వంట చేస్తారన్నది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తారు కదా, ఈ చేదు కాకరకాయ కూర అయితే మాకు సహజంగానే మాకు ఉన్నటువంటి ఒక కాలువల్లో తర్వాత పొలం గట్లలో ఈ విధంగా దొరుకుతుంటే తీసుకొచ్చి మేమైతే ఈ విధంగా అయితే వంట చేసుకొని తింటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా ఈ కూర ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.
Bye.